హాయ్ అండి, ఇది వచ్చేసరికి నిన్న సాటర్డే వ్లాగ్ అన్నమాట, ఈవినింగ్ వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ వచ్చేసి ఇంక మేము మధ్యాహ్నం ఫంక్షన్కి ఒకటి వెళ్ళాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ నేను వంట ఏమీ చేయలేదు, మధ్యాహ్నం వంట చేయలేదు అన్నమాట. అందుకే నైట్ ఇంకా మధ్యాహ్నం తప్పినా ఇంకా నైట్ అయితే ఏదో ఒకటి వండాలి కదా. ఇంక ఇదైతే నైట్ వంట చేయడానికి ఇంకా ఇది వచ్చేసి ఇంకా సాయంకాలం ఐదు గంటలకైతే ఇంక ఫంక్షన్ నుంచి వచ్చేసి ఫస్ట్ అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా రెస్ట్ తీసుకుని పడుకుని లేచిన తర్వాత ఇంకా ఐదు గంటలకైతే సాయంకాలం ఇంకా టీ పెట్టుకుని అయితే స్ట్రాంగ్గా తాగేసి ఇంకా అప్పుడు ఉంటుంది నాకు అసలైన పనులు. ఈవినింగ్ ఎప్పుడు ఇలానే ఉంటుంది, కాకపోతే వంట పని అయితే ఎప్పుడో కానీ ఉండదు. ఇంకా మిగతా పనులన్నీ కామనే. కాకపోతే ఇంకా సాటర్డే వచ్చేసి నాకు ఎక్కువ పనులు ఉంటాయన్నమాట. ఇంక ఇవాళ ఏమేం పనులు ఏమేమి వంట చేశానో మీరు కూడా చూసేయండి. టీ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా తాగేసి ఇప్పుడు నా పనులు స్టార్ట్ అవుతే ఏమేం చేశాను ఏంటని మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంకా ఐదున్నర ఇంకా ఆరు అవ్వకుండా బయట గుమ్మం అంతా తుడిచేసుకుంటున్నాను నీట్గా. ఈ వర్షం పడితేనే ఉంది కదా, ఇంకా ముగ్గు పెట్టాలా వద్దా అనేసి ఏమి అని ఆలోచించుకుంటున్నాను. ఇంక సరేలే ఇంకా ఎప్పుడు పెట్టేస్తాను ముగ్గు, ఎప్పుడు పెట్టేస్తాను, ఒక చిన్న ముగ్గు వేసేస్తాను అనమాట. ఇంకా వర్షం పడినా పడకపోయినా ఇంకా ఇంకా సాటర్డే మాత్రం తప్పకుండా ఇవన్నీ చేసే పడుకుంటాను. ఎందుకంటే సండే కొంచెం లేట్గా లేస్తాను కదా, అప్పుడు లేసేటప్పటికి ఇంకా అన్ని పనులు రెడీ చేసుకుని అయితే ఉంచుకుంటాను. మిగతా టైంలో అయితే కొంచెం అటు ఇటుగా పనులు చేసుకున్న సాటర్డే మాత్రం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఇంకా దాని తర్వాత బయటంతా ఇంకా గుమ్మం తుడిచేసుకుని ఇంక మొత్తం ఒకసారి ఇల్లులన్నీ తుడిచేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఒక పక్కనైతే రైస్ పెట్టేశాను, ఇంకో పక్కనైతే ఇంకా చేపల కూర వండుదామని చెప్పేసి అయితే ఇంకా ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ప్రొద్దుట చేపలమ్మ అయితే చేపలు అయితే తీసుకొచ్చింది, మెత్తళ్ళు కానాకంతలు ఇవన్నీ తీసుకొచ్చింది. నేనైతే కానాకంతలు అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఒక్క పూటకే కదా అనేసి ఇంకా ఒక వంద రూపాయలు మాత్రం తీసుకున్నాను. ఒక ఏడు చేపలు అయితే పెట్టింది అన్నమాట. ఇంకా అవన్నీ ఒక్క పూటకి కూర కొంచెం ఎక్కువే అయిపోద్ది మాకు, అందుకని చెప్పేసి మూడు చేపలు అయితే ఫ్రై చేసి ఒక నాలుగు చేపలు అయితే కర్రీ కింద చేశాను. ఇంకా దానికోసం ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా ప్రొద్దుట వంట లేకపోయినా మళ్ళీ నైట్ వంట అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఫంక్షన్కి మేమిద్దరే వెళ్ళాము, పిల్లలు వచ్చేసి ఇంకా వాళ్ళు బయట నుంచి అంటే ఏదైనా ఆర్డర్ పెట్టేసుకొని తినేస్తారు. ఇంకా మళ్ళీ ఆ ఇద్దరు దానికి వంట ఎందుకులే అని చెప్పేసి ఇంకా వంట అయితే చెయ్యను. వాళ్ళు కూడా వద్దులే, ఇంకా వాళ్ళ పిల్లలకి ఒక అవకాశం అన్నమాట, ఇంకా బయట ఏదైనా ఆర్డర్ పెట్టేసుకుంటాము అంటారు. ఇంకెప్పుడు ఫంక్షన్ అన్నా ఇంకా వాళ్ళిద్దరికి అలా ఆర్డర్ పెట్టేస్తాం. అందరం మాత్రం వెళ్ళము, ఏదో ఫంక్షన్కి అయితే ఇంకా మా అమ్మాయి వస్తుంది, లేదంటే మా అబ్బాయి వస్తాడు, లేదంటే ఇద్దరు కూడా రారు. ఇంకా అలాంటి టైంలో వాళ్ళు అలా ఆర్డర్ పెట్టేసుకుంటారు, మేమిద్దరం వెళ్ళి వచ్చేస్తాము. ఇంక ఇక్కడైతే చేపలు ప్రొద్దుట తీసుకుని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవి ఇందాక లేచిన తర్వాత తీసేసి ఇంకా వాటర్ వేసేసి ఉంచేసాను. కూలింగ్ అది తగ్గిపోయింది అన్నమాట. ఇప్పుడైతే చేపలు అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. కానాకంతలు ఏంట్లో భలేగా మెత్తగా బాగున్నాయి, నాకులాగే మెత్తగా ఉన్నాయన్నమాట.
ఎక్కువ పెద్ద కష్టం అనిపించలేదు. కొంచెం చిన్నగా కూడా ఉన్నాయి అవి. చక్కగా అలాగా చేతితోటి అంటే మరి అంటే ఏంట కత్తిపీట అలా ఏమీ లేక అవసరం లేకుండా ఇంక ఇలా చిన్న చాక్ తోటి కత్తెర ఉంటే చాలు అన్నమాట చేసేయచ్చు. కానీ చాలా సాఫ్ట్గా బాగానే ఉన్నాయి, చేయడానికి వీలుగానే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే చేపలు అయితే చేసేస్తున్నాను. అక్కడ ముందు రైస్ పెట్టేసి అన్నీ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అన్నీ రెడీ చేసేసుకుని ఆ తర్వాత చేపలు చేస్తాను. మళ్ళీ నీసు చేసిన తర్వాత మళ్ళీ అదే చేత్తో అవన్నీ చేయాలంటే కొంచెం నాకు చిరాగ్గా ఉంటుంది అన్నమాట. ముందు ఎప్పుడు అవన్నీ రెడీ చేసుకుని రైస్ పెట్టేసి అప్పుడు లాస్ట్లో అయితే చేపలు చేస్తాను. ఇంకెప్పుడు మార్నింగ్ వ్లాగే కదా, ఇంక అప్పుడప్పుడు ఈవినింగ్ వ్లాగ్ కూడా వస్తుంది మీకు. ఇంకేది కుదిరితే అది పెడదామని. ఇంక మార్నింగ్ వ్లాగే పెట్టాలి అంటే కూడా ఒక్కొక్కసారి కుదరట్లేదు నాకు. పైగా ఈ ఫంక్షన్లు ఎక్కువైపోయి రెడీ అవి వెళ్ళడం రావడం నీరసం అయిపోవడం అలా అయిపోద్ది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికైనా ఊరు వెళ్ళినా కూడా అలాగే అనిపించేస్తుంది నాకు, చాలా నీరసం అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే ఇంకా ఒక పక్కనైతే ఇంకా చేపలు ఫ్రై చేసేస్తాను, ఒక పక్కన కర్రీ వండేస్తాను. ఇంకా చేపలకు ఉప్పు కారం పసుపు అన్నీ పట్టించేసి ఉంచేసాను. కొన్ని ఫ్రై చేసి కొన్ని కర్రీ చేసేస్తాను అనమాట. ఈవినింగ్ అయితే నా నాకు సాటర్డే చాలా పని ఉంటుంది. ఈరోజు ఇంకా వంట పని కూడా నాకు ఈవినింగే ఉండవలసి వచ్చింది కదా, మధ్యాహ్నం వండలేదు కదా. లేదంటే వంట పని అంతగా ఉండదు, ఎప్పుడైనా కర్రీ లేకపోతే కర్రీ వండుతాను తప్పితే ఇంకా మధ్యాహ్నమే అన్నీ వండేసుకుంటాను. కాకపోతే కొంచెం అవన్నీ తుడుచుకోవడం, ఈవినింగ్ బట్టలు కూడా సాటర్డే ఈవినింగే ఉతికేసుకుంటాను అనమాట నేను. మళ్ళీ యూనిఫామ్లు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, సాక్స్లు ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి. ఇప్పుడు ఓ పక్కనేమో వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, అది అవుతూ ఉంది. ఇంకా అస్సలు ఖాళీ ఉండదు. మార్నింగ్ ఎన్ని పనులు ఉంటాయో సాయంకాలం కూడా మళ్ళీ అన్నీ పనులు ఉంటాయి. ఓ పక్కన గిన్నెలు కూడా అలాగ వస్తూనే ఉంటాయన్నమాట, మళ్ళీ అవన్నీ కూడా క్లియర్ చేయాలి. ఇలా పనులన్నీ చేసేసానంటే ఇంకా అంటే మర్నాడు సండే కదా, కొంచెం లేట్గా లేచినప్పటికీ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. లేదంటే ఇంకా సండే కూడా ఇంక ఈ పనులన్నీ పెట్టుకున్నామా చాలా పనులు ఉంటాయి. నేను సండే ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ టైం పడుకుని రెస్ట్ తీసుకుని అప్పుడు లెగుస్తాను. మిగతా టైంలో అయితే ఇంకా ఆరు గంటలు లేస్తాం కదా, ఇంకా సండే కూడా అలా ఎందుకని చెప్పేసి ఇంక సాటర్డే ఈవినింగే నేను అన్ని పనులు క్లియర్ చేసేసుకుంటాను. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైపోద్ది, ఎందుకంటే మనకు కూడా రెస్ట్ ఉండాలి కదా. అందుకని ఇంకా సాటర్డే నైటే మొత్తం అన్ని పనులు క్లియర్ చేసేసుకుంటాను. ఇంకా ఇంకా మార్నింగ్ లేచేటప్పటికి ఇల్లంతా నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా లేచి లేవంగానే ఇంకా కాఫీ పెట్టేసుకుని అప్పుడైతే టీ టిఫిన్ రెడీ చేస్తాను అనమాట. ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది.
మిగతా రోజులో కూడా అలానే ఉంటుంది, కాకపోతే సండే కొంచెం ఎక్కువ టైం పడుకుని లేచేటప్పటికి కూడా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఎందుకో చేపలు తినాలనిపించింది, ఇంకా చేపలు అయితే తీసుకున్నాను. నాకు చెప్పాలంటే చేపలు చాలా ఇష్టం. ఇంకా చేపలు తినాలి అనిపించినప్పుడు తప్పకుండా ఇంకా చేపలు తీసుకుని పెట్టుకుంటాను. ఇంకా ఇంకా మెత్తలు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆ చిన్న చేపలు చేసేటప్పటికి చాలా పని ఉంటుంది. ఇంకా నాకు ఈవినింగ్ పని కూడా ఎక్కువ ఉంటుంది, మళ్ళీ ఇవి చేయడం కూడా చాలా టైం అక్కడే అయిపోతుంది అన్నమాట. ఈ మధ్య వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు, ఏదో ఒకటి ఫంక్షన్ ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళడం రావడం ఇంకా అలిసిపోవడం అలా ఉంటుంది. ఇంకా అందుకని ఇంకా వీడియోస్ కూడా చేసి పెట్టలేకపోతున్నాను. నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ శారీ అది కట్టుకుని పెట్టాను కదా, దాని తర్వాత నిన్న తీసిన వీడియో అన్నమాట ఇది వచ్చేసి. ఇంక ఇక్కడైతే వంట సెక్షన్ అయితే అయిపోయింది. లేదంటే మా అమ్మాయి అయితే వంట అయిందా అయిందా అంటది. అందుకే ముందు నేను వంట చేసేసి అప్పుడు మిగతా పనులు చూసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ పిల్లలు ఆకలేసేస్తుంది, వంట ఇంకా అవ్వలేదా అన్న ఇది వరకు రానివ్వనమాట. నేను వంట చేసేసి పెట్టేశానంటే ఇంకా వాళ్ళకి ఎప్పుడు ఆకలేస్తే ఇంకా అప్పుడు అన్నం పెట్టేస్తాను అనమాట. అందుకని ముందు వంట క్లియర్ చేసేసుకుంటాను, తర్వాతే నా పనులు. ఇంకొక పక్కన కర్రీ అయితే అయిపోయింది, ఒక పక్కన అయితే ఫ్రై కూడా అయిపోవచ్చింది. ఇంక ఈలోగా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా బయట వర్షం పడుతుంది కదా, ఇంక లోపలే బట్టలు ఎండబెట్టేస్తాను ఇలాగా. పాపం ఇది మా అబ్బాయి రూమ్లోనే ఈ స్టాండ్ పెట్టేసి ఇంక అక్కడే ఎండబెట్టేస్తాను. ఇంక నేను ఇంక బయట దండం మీద ఎండబెట్టడమే మానేసాను అనమాట. నేను ఇంక ఇక్కడే వేసేస్తున్నాను, చాలా ఈజీగా అనిపిస్తుంది. ఫ్యాన్ గాలికి ఆరిపోతున్నాయి, ఎందుకంటే అవి వాషింగ్ మిషన్లోనే సగం ఆరిపోతాయి. ఇంకా కొంచెం అలా ఫ్యాన్ వేసి ఉంచేసామంటే మిగతా సగం కూడా ఆరిపోతుంది. ఇంక ఇక్కడ ఈ బట్టలు ఎండబెట్టేసిన తర్వాత మళ్ళీ వైట్ యూనిఫామ్స్ అవన్నీ నానబెడతాను అనమాట. అవైతే చేతితో ఉతికేవి కనుక అవి నేను పడుకునే ముందు నానబెట్టి ఉంచుతాను మార్నింగ్కి. ఎందుకంటే పడుకున్నప్పటికి ఎలాగా పది పదకొండు అయిపోద్ది కదా, అప్పుడైతే నానబెట్టేస్తాను. మార్నింగ్కి ఇంకా బాగా నానుతుంది, మంచిగా వదులుతుంది అని చెప్పేసి ఓ పక్కన సాక్సులు కూడా నానబెట్టేసాను. ఇక్కడ ఈలోగా కూర కూడా అయిపోయింది, ఇంకా చేపల పులుసు, ఇంకా చేపల ఫ్రై కూడా అయిపోయింది అన్నమాట. ఇక్కడతో వంట అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా బయట అయితే గుమ్మం అయితే కడిగేసి ఇంకా ముగ్గు పెట్టేస్తున్నాను. అంతా తడిగా ఉంది కదా, ఇందులో ముగ్గు పెట్టినా కనిపించదు మీకు. ఆరిన తర్వాత మాత్రమే కనిపిస్తుంది. ఏదో చిన్న ముగ్గు అయితే పెట్టేశాను, ఎందుకంటే వర్షం వచ్చి మొత్తం తడిచిపోతుంది, అందుకని ఇంకా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా అన్ని పనులు క్లియర్ చేసేసుకుంటాను. రోజు ఈవినింగ్ ఇలాగే ఉంటుంది. ఇంక ఇలా చేసుకుని పడుకుంటే ఏంటంటే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ప్రొద్దుట లేచేటప్పటికి అంతా ఫ్రెష్గా ఉంటుంది. మనం సండే కొంచెం లేటుగా లేచినా కానీ గుమ్మం అంతా కొంచెం నీట్గా ఉంటుంది అన్నమాట. మనం లేవకపోయినా కూడా ఇలా ముగ్గులు వేసేసి పడుకుంటామేమో, ఇంక లేచేటప్పటికి చక్కగా ఆరిపోయి చక్కగా ప్రశాంతంగా ఉంటుంది ప్రొద్దుట లేచేటప్పటికి. ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవచ్చు. సండే కూడా మాకు ఫంక్షన్ ఉంది, ఇంక అందుకని సండే మధ్యాహ్నం కూడా వంట ఏమి ఉండదు అన్నమాట. సండే అంటే సండే మళ్ళీ నైటే వంట. తెలిసిన వాళ్ళు మెచ్యూర్ ఫంక్షన్ ఒకటి ఉంది, దానికి కూడా వెళ్ళాలి. ఇక్కడైతే గుమ్మం కడిగేసి ఇక్కడ ముగ్గు కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ ఈయనైతే వర్షం వస్తుంటే ఎందుకు ముగ్గులు పెడుతున్నావు అని అయితే తిడుతున్నారు ఈయన. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ మొత్తం మాపన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా వంటగదిలో కూడా ముగ్గు పెట్టేసి ఇంకా గిన్నెలు చూసారా ఇవన్నీ కడిగేసి స్టవ్ అన్నీ కడిగేసుకుని ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ బయట గుమ్మం ఆరిపోయిన తర్వాత ఇప్పుడైతే నీట్గా కనిపిస్తుంది చూసారా. ఇంక ఇక్కడ అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి అయితే ఇంకా భోజనం చేసేసి అయితే ఇంకా పడుకున్నాను అనమాట. టైం వచ్చి పదిన్నర పదకొండు అవుతుంది. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. గుడ్ నైట్ అండి.